యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ అనేది మనకి నల్గొండ జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. నల్గొండ జిల్లా లోకల్ వీటీ కాలనీ వివేకానంద స్టాచ్యూ దగ్గర ఉండడం జరిగింది. అయితే ఇందులో మనకి ఆర్ఆర్బి కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, డిఫెన్స్ సంబంధించినటువంటి కాంపిటేటివ్ ప్రతి దానికి సంబంధించినటువంటి కోచింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అడ్మిషన్స్ అయితే మనకైతే ట్వంటీ ఫిఫ్త్ నుంచి మీకైతే స్టార్ట్ అయిపోతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఈ యొక్క నెంబర్కి అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను తమ్నైల్ లో పెట్టినటువంటి విషయం గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఇది కేవలం తమ్నైల్ చూశాను అని అనుకుంటే మాత్రం సరిపోదు, క్లియర్ గా మొత్తం విన్న తర్వాతనే మీరు డిసైడ్ అవ్వండి. అండ్ చాలా మంది కూడా నేను తమ్నైల్ చూశాక ఓకే రెండే రెండు థాట్స్ అయితే వస్తాయి. హే వీళ్ళు ఇలానే చెప్తారులే, ఇదంతా ఫేక్, జాబ్ వచ్చాక అమౌంట్ అడుగుతారు లేదా డాక్యుమెంట్ సర్టిఫికేట్ అనేది అడుగుతారు అనే అపోహ అనేది తీసేయండి. సో రియల్ గా జెన్యున్ గా చెప్తున్నాను, మనం మన యొక్క యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ అనేది ఓపెన్ చేసిన సందర్భంగా ఎవరైతే ఇప్పుడు అగ్నివీర్ ఆర్మీ నోటిఫికేషన్ అయితే ఉంది కాబట్టి ఎవరికైతే పేద వాళ్ళు ఉంటారో సో ప్రతి ఒక్కరికి కూడా అందరి కోచింగ్కి వెళ్ళే అంత స్తోమత ఉండదు. అండ్ జాబ్ వచ్చాక కూడా ఇలా మనకి ల్యాక్స్ లో పే చేసేంత కూడా వాళ్ళకైతే వీలు ఉండదు అన్నట్టు. సో కొంతమంది ఏం చేస్తారంటే సరే జాబ్ వచ్చాకలే అని చెప్పేసి కొద్ది దగ్గర జాయిన్ అవుతుంటారు. బట్ కొంతమంది ఏంటంటే ఆ ధైర్యం కూడా చేయలేకపోతుంటారు అన్నట్టు. సో మనం ఏం చేస్తున్నామనంటే ఏప్రిల్ ట్వంటీ టూకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అది అప్ టు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి అగ్నివీర్ జీడీ అండ్ ట్రేడ్స్మెన్ కి సంబంధించినటువంటి ఆఫ్లైన్ కోచింగ్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఎక్కడ ఉంటుంది అని అంటే ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే ఈ మంత్ ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్కడ ఉంటుందంటే ఇది నల్గొండ జిల్లాలోని వీటీ కాలనీ మనకి వివేకానంద స్టాచ్యూ దగ్గర మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో మనకి కోచింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అసలు క్లాసెస్ ఎలా ఉంటుంది, ఓన్లీ క్లాసెస్ అయినా గ్రౌండ్ కూడా? ఫస్ట్ మనం రిటర్న్ కి కోచింగ్ ఇస్తున్నాం. ఇక్కడ ఎగ్జామినేషన్ పాస్ అయిపోయిన తర్వాతకి మీకు పిఎఫ్టి ఉంటుంది. పిఎఫ్టి గురించి నేను ఇప్పుడు మాట్లాడట్లేదు, ఓన్లీ రిటర్న్ ఎగ్జామినేషన్ గురించి మాట్లాడుతున్నారు. మీ ఎగ్జామినేషన్ అనేది పాస్ కావాలి ఫస్ట్, మనకి ఇదే కీలకం కాబట్టి ఈ ఎగ్జామినేషన్ లో పాస్ అవ్వాలంటే మనమైతే ఎంతో కృషి చేయాలి. సో మన ఇంటి దగ్గర ఉంటే అన్నిసార్లు మనకు వీలవ్వలేకపోవచ్చు కాబట్టి మీరు ఎవరైనా వద్దాం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు తెచ్చుకోవాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏదైతే ఇండియన్ ఆర్మీకి అప్లికేషన్ చేసినటువంటి ఫామ్ ఉంటుంది కదా, ఆ ఫామ్ ఖచ్చితంగా తీసుకోవాలి. దానితో పాటు మీ యొక్క పాస్పోర్ట్ అనేది తెచ్చుకోవాలి. దాంతోపాటు ఆధార్ కార్డు జీరాక్స్ అయితే కావాలి. దాంతోపాటు టెన్త్ మెమో జీరాక్స్ తెచ్చుకోండి. ఇంకా చాలా మంది ఇలా డాక్యుమెంట్స్ అనేది ఊహించుకుంటారు కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే మీరు ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది తెచ్చుకోకండి, తీసుకురామాకండి, అసలు వాటితో మాకు సంబంధమే లేదు, అసలు అవసరమే లేదు. వచ్చామా మనము చదువుకున్నామా, మేము పెట్టేటువంటి క్లాసెస్ అనేది విన్నారా, అవి పెట్టేటువంటి ఎగ్జామినేషన్స్ అనేది అటెంప్ట్ చేస్తున్నారా, స్కోర్ ఎంత ఉందో తెలుసుకున్నారా, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారా, వెళ్ళి ఎగ్జామినేషన్ రాసారా, ఓకే పర్ఫెక్ట్ అని అనుకున్నారా, గ్రౌండ్ ప్రాక్టీస్ చేసుకోవడమే. ఇంతే తప్ప మీకు జాబ్ వచ్చిందా ట్రైనింగ్కి వెళ్ళిపోవడమే. జాబ్ వచ్చాక అమౌంట్ ఇటువంటిది ఏమీ లేదు. మీరు బాగా విని విని విసుగు చెంది ఉంటారు కాబట్టి ఇది కూడా అలానే అనుకుంటారని చెప్పేసి రెండు మూడు సార్లు రిపీటెడ్ గా చెప్తున్నాను. జస్ట్ మనం కోచింగ్ సెంటర్ అనేది స్టార్ట్ చేసిన సందర్భంగా మేము ఇస్తున్నటువంటి ఫస్ట్ ఆఫర్ ఇది. ఇప్పుడు ఎగ్జామినేషన్ ఉంది కనుక మేమైతే ఫస్ట్ దీనికే ప్రియారిటీ ఇస్తున్నాం. అండ్ జీడీ అండ్ ట్రేడ్స్మెన్ అని చెప్తున్నాను. మరి మిగతా వాటి పరిస్థితి ఏంటి, నర్సింగ్ కానీ క్లర్క్ కానీ వీటి పరిస్థితి ఏంటి అంటే, క్లర్క్ అనేది అది మనకి చాలా పెద్ద సిలబస్. ఇది ఇంత తక్కువ టైంలో మనం కవర్ చేయలేము, ఇంత తక్కువ టైంలో మనం అది కవర్ చేయలేము కాబట్టి నేను మీకు హామీ ఇవ్వలేను అన్నట్టు. నర్సింగ్ అనేది కూడా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే వచ్చేయండి, ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఏదైతే టెక్నికల్ కూడా నేను ఇంత తక్కువ టైంలో కవర్ చేయలేను, వాస్తవానికి చెప్తున్నాను. ఎందుకంటే అది ఇంటర్మీడియట్ సిలబస్ కాబట్టి, ఇంటర్మీడియట్ సిలబస్ కాబట్టి ఆ ఇంటర్మీడియట్ స్టాండర్డ్ని మనమైతే అంత అందుకోలేము ఇంత తక్కువ టైంలో. జీడీ అనేది ఏంటంటే okay, G K, G S, mathematics faculties మనకి ఎలా ఉంటారు అని అంటే, ఫ్యాకల్టీస్ వచ్చేసి మీకు ఆన్లైన్లో ఏదైతే ఫ్యాకల్టీస్ చెప్తున్నారో వాళ్ళే మీకు ఆఫ్లైన్లో టీచ్ చేస్తారు. మా ఫ్యాకల్టీ సూపర్ ఫ్యాకల్టీ, వాళ్ళని మీరు టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కావాలనుకుంటే మీరు యూట్యూబ్లో చూసుకోండి. మరి స్టడీ ఏమైనా తగ్గిస్తారన్న ఆలోచన ఉన్న వాళ్ళకి చెప్తున్నా నేను. ఫ్రీ అంటున్నారు, స్టడీ ఏమైనా తగ్గిస్తారా? అలా ఏం లేదు, జబర్దస్త్ ఫ్యాకల్టీస్ మీ దగ్గర ఉంటారు. ఎగ్జామినేషన్స్ ఉంటాయి డైలీ, ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మీకు డైలీ. మీకు ఏంటంటే ఇంకో డౌట్ ఉంటుంది, హాస్టల్ ఫెసిలిటీ అనేది ఉందా? హాస్టల్ ఫెసిలిటీస్ అనేది ఇక్కడ ఉంటాయి, కానీ దానికి అమౌంట్ మీరే పే చేసుకోవాలి. దానికి అమౌంట్ అనేది మనకేముంటది, మనకి ఎటువంటి హాస్టల్ కానీ ప్రస్తుతానికి గ్రౌండ్ కానీ లేదు. కోచింగ్ సెంటర్ అనేది ఉంది, ఆ కోచింగ్ సెంటర్లో మీకు ఫ్రీగా ఇస్తున్నాము, ఓకేనా. రండి, నేర్చుకోండి, వెళ్ళండి. ఇక వెళ్తే మెయిన్ పాయింట్ ఏంటంటే, మరి ఇదంతా చెప్పారు కదా సార్, అక్కడికి వచ్చాక మరి ఏమన్నా అడ్మిషన్ ఫీజు ఉంటుందంటే ఎస్, ఖచ్చితంగా ఉంటుంది. అడ్మిషన్ ఫీజు వచ్చేసి టూ థౌజండ్ ఉంటుంది. మరి టూ థౌజండ్ కాబట్టి మళ్ళీ ఇంకేమైనా ఎక్స్ట్రా పే చేయాలంటే ఈ టూ థౌజండ్ తప్ప నువ్వు ఎక్స్ట్రా వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరమే లేదు. అది క్లియర్గా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైతే వీడియో చెప్పానో అది ఎప్పటికీ ఉంటుంది ఇది, ఓకేనా, ఇప్పటికీ ఉంటుంది కాబట్టి ఇదే మీకు ప్రూఫ్ అన్నట్టు. అడ్మిషన్ అనేది టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ మీకైతే టూ థౌజండ్ పే చేసుకుంటారు, స్టార్టింగ్ పే చేసుకుంటారు. అండ్ మీకు ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి కోచింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. హాస్టల్ ఫీజు అనేది మీరే పే చేసుకోవాలి. గ్రౌండ్ విషయం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయట్లేదు, అది ఆ ఎగ్జామినేషన్ క్రాక్ చేశాక అప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అండ్ అడ్రస్ వచ్చేసి నల్గొండలో వీటీ కాలనీలో వివేకానంద స్టాచ్యూ దగ్గర UFJ coaching centre.
క్లియర్ కట్ కదా. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంది అని అనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే చాలా కాల్స్ వస్తాయి, విసిగిపోతాను. ఏదో నువ్వు ఎలా రన్ చేస్తున్నారు, ఏమి ఇస్తున్నారు, నిజమా కాదా, లేకపోతే నువ్వు ఒక సంస్థ నుండి కాల్ చేస్తుండొచ్చు, ఏంటి మీరు నిజంగా ఫ్రీగా ఇస్తున్నారా, ఇలా జాబ్ వచ్చాక ఏదైనా తీసుకుంటారా, ఇటువంటి సొల్లు విషయాలు డిస్కస్ చేయడానికి మాత్రం కాల్ చేయకండి. వేరే వాళ్ళతో కూడా చేయించమాకండి. ఇంట్రెస్ట్ ఉంది నేను వస్తాను అనుకున్నప్పుడు seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకో. ఇంకా డీటెయిల్స్ ఏముంది అన్ని ఇక్కడే డిస్కస్ చేసాం. నువ్వు అట్లా ఫోన్ చేసి నేను ఆల్రెడీ మళ్ళీ అదే వీడియో చూడమని చెప్తాను నేను. అర్థమైంది కదా ఇది విషయం. రావాలనుకుంటే నల్గొండకి ట్రైన్ ఉంది, ట్రైన్ అవైలబిలిటీ ఉంది, బస్ అవైలబిలిటీ ఉంది, నల్గొండ జిల్లాకి రావచ్చు. ఇదేనట్టు విషయం. ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మళ్ళీ చెప్పనివి అయితేనే మీరు డిస్కస్ చేద్దాం. Okay, thank you friends, thank for watching, all the best.